ఇప్పుడు మనము ఆధ్యాత్మిక విషయాల్లో పరమ పవిత్రమైన అమ్మవారు లక్ష్మీదేవిని, అష్టలక్ష్మీమాత, వైభవలక్ష్మీమాత, ఈ లక్ష్మీదేవిని మనం స్మరించుకుంటున్నాము. ఈ అమ్మవారు కూడా శక్తి స్వరూపిణి జగన్మాత. ఈ దేవీ భాగవతంలో కూడా అమ్మవారిని వర్ణన గురించి చాలా ఉంది. అనేక మంది రాక్షసులు కూడా సంహారం చేసింది. రక్ష రక్తబీజుడే రాక్షసుని కూడా ఆమె నాలుక వడ్డీ ఆ రక్తం కూడా లక్షల మంది యొక్క రాక్షసులు ఉత్పన్నమవుతుంటే అమ్మవారు ఆమె నాలుక మీద రక్తాన్ని మొత్తం మింగేసి ఆ రాక్షసులందరినీ కూడా సంహరిస్తుంది. మహిషాసురుని మధ్యనే రాక్షసుని కూడా భయంకరంగా చంపి వారిని కూడా హతమారుస్తుంది అమ్మవారి యొక్క రూపము. ఈ యొక్క పరమ పవిత్రమైన అమ్మవారిని మనస్ఫూర్తిగా ఓం శ్రీమాత్రే నమః అని తలుచుకుంటూ ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. తల్లి విష్ణుపత్ని అమ్మ, సర్వ సుఖాలిచ్చే తల్లి, మాకు కూడా శుభాలియమ్మ, అశుభాలియొద్దు అని అమ్మవారిని మనస్ఫూర్తిగా సేవిస్తూ మనము లక్ష్మీదేవి అంటే ధైర్యలక్ష్మి. మనం ఏదన్నా ధైర్యం కలవాలంటే, ఒక కార్యక్రమం చేయాలంటే అమ్మవారిని ధైర్యలక్ష్మిని కొలవాలి. ఆ ధైర్యలక్ష్మి స్తోత్రాలు ఉంటాయి. ఆ స్తోత్రాలు కూడా మనం పఠిస్తూ, లేదంటే ఒక మంత్రపూర్వకంగా ఓం ధైర్యలక్ష్మి దేవతా నమః అంటూ స్మరిస్తూ అమ్మవారిని కూడా మనము పూజా విధానం కూడా చక్కగా చేసుకోవచ్చు. తర్వాత పేదరికంతో ఉంటాము, చాలా ఉంటుంది మన పేదరికం కూడా. అలాంటి యొక్క మన పేదరికం పోయి ధనాలు లభ్యం కావాలంటే, మన రుణబాధలు పోవాలంటే ధనం మూలం మీద చక్రవర్తుంటారు పెద్దలు. అంటే ధనం ఉంటే కదా మనం ఏ కార్యక్రమాలు చేయాలన్నా కూడా అసలుమైన కూడా ధనమే. ఆ రకంగా కూడా మనం ధనానికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఆ ధనం కూడా న్యాయమైన ధనం ధనములతో కావాలి. అందుకే మనము అమ్మవారి ధనలక్ష్మి రూపంలో మనం అమ్మవారిని కొలుస్తాము. ఓం శ్రీ ధనలక్ష్మి దేవతా నమః నమో నమః అని ధనం కావాల్సిన వారు ధనలక్ష్మీదేవిని అమ్మవారిని కోరుకుంటారు. ఎవరైనా యువతి యువకులు ఉంటారు, వారు కూడా కళ్యాణం కావాలి, వివాహం కావాలని కోరుతుంటారు కదా కళ్యాణము. ఆ కళ్యాణం కావాల్సిన వాళ్ళు కూడా ఓం కళ్యాణ మహాలక్ష్మి దేవతా నమః అంటూ అమ్మవారిని కూడా కళ్యాణం కావాలని కోరుతుండాలి. దీనివల్ల కూడా వారికి కూడా కళ్యాణం వస్తుంది. రాజ్య సుఖాలు కావాలి, ఏదైనా పదవులు కోరుకుంటాము, ఆ పదవులు కావాలి, వైభవం ఉండాలి అని కోరుతుంటాము. అమ్మవారిని రాజ్యలక్ష్మి దేవతా నమః, ఓం వైభవలక్ష్మి దేవతా నమః అనే రూపంలో కొలుస్తుంటాము. మనకు అత్యవసరమైనది ఎన్ని ధనము ధాన్యము అన్ని ఉన్నా కూడా కావలసిన ఆహారం కావాలి, భోజనం కావాలి.
అప్పుడు అమ్మవారిని అన్నపూర్ణేశ్వరి దేవతా నమః, ఓం నమో అన్నపూర్ణేశ్వరి దేవతా నమః అనే రూపంలో అమ్మవారిని, తల్లి నాకే కాదు ప్రతి జీవరాశి కూడా ఆహారం సమర్పించమ్మా అంటూ ప్రతి ఒక్కరు కూడా మనము మనం కోరుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఆహారం పొందాలి, సర్వజీవులు కూడా సుఖంగా ఉండాలి అని అన్నపూర్ణేశ్వరి మాతను మనం స్మరించుకోవాలి. ఇంకా విద్యార్థులు ఉన్నారు, ఉన్నత విద్యకు పోయే వాళ్ళు ఉన్నారు, విదేశయానంలో చదువుకునే వారు కూడా కొంతమంది ఉంటారు. ఆ పిల్లలు యువతి యువకులు కూడా వారు కూడా ఏం చేయాలి? విద్యాలక్ష్మి మాతను సంపూర్ణంగా కోరుకోవాలి. ఓం విద్యాలక్ష్మి దేవతా నమః అంటే విద్యాలక్ష్మి అంటే ఆ మహాసరస్వతి స్వరూపమే చదువుల తల్లి. మనం ఆ రూపంలో అమ్మవారిని ఈ అష్టలక్ష్ముల్లో ఒక దేవతగా ఓ మహా విద్యాలక్ష్మి దేవతా నమః అంటూ అమ్మవారిని కోరుకోవాలి. మనం చిత్రపటాల్లో చూస్తుంటాము అమ్మవారిని గజలక్ష్మి రూపంలో. ఆ గజలక్ష్మి రూపానికి అమ్మవారికి రెండు ఏనుగులు అభిషేకం చేస్తుంటాయి, అందరూ చూస్తుంటారు. ఆ అమ్మవారి కూడా గజలక్ష్మి దేవతా నమః అంటూ అమ్మవారి కూడా మనము స్మరించుకోవాలి. దీని ఫలితం కూడా మనం ఏదన్నా ఉన్నత పదవులు పోవాలంటే ఏనుగులెక్కిన సంబరమంతతోటి మన పదవి కూడా పదవి యొక్క ఇంకా మార్గం పొందాలంటే, పదవి అభివృద్ధి చెందాలంటే ఈ గజలక్ష్మి అమ్మవారిని కూడా మనం స్మరించుకోవాలి. ఇలా అమ్మవారిని అందరినీ కూడా స్మరించుతుండాలి. దీనివల్ల కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి. ఇంకా వ్యవసాయదారులు ఉంటారు, వీరికి కూడా మంచి ధనం రావాలి, ధాన్యం రావాలి, పంట రావాలి అనే కోరికలు కూడా వారికి కూడా ఉంటాయి. వారు కూడా భూలక్ష్మి తల్లిని, భూమాతను కూడా ఓం ధాన్యలక్ష్మి దేవత నమః, తల్లి మాకు కరువు కాటకాలు ఉండకూడదు, మంచి ధనం రావాలి, ధాన్యం రావాలి అని అందరూ కూడా చక్కటి పంట రావాలి అని వారు కూడా రైతులు కూడా కోరుకుంటారు. ఇది మనకున్న కోరికలతో పాటు ఈ అష్టలక్ష్మి దేవతను కూడా అన్ని విధాలు కూడా క్లుప్తంగా మనం అష్టోత్తరనామాలతో పూజ చేశామంటే చక్కటి ఫలితాలు వస్తాయి. మనం కూడా బీజాక్షరంతో కూడా ఓం ఐం హ్రీం శ్రీం క్లీం అని కూడా అమ్మవారిని కూడా ఇంకా మనము స్వరించి బీజాక్షరంతో పాటు చేశామంటే ఇంకా చక్కటి ఫలితాలు వస్తాయి. అమ్మవారి అనుగ్రహం ఉంటే అన్నీ కూడా మనకు ఆదేశించినట్టుగా మంచి వరాలు వస్తుంటాయి. వరలక్ష్మి మాతను కూడా స్మరిస్తుంటాము. శ్రావణమాసంలో కూడా అందరూ మహిళలు కూడా వరలక్ష్మి మాతను కూడా ధ్యానం చేస్తుంటాము. ఆ వరలక్ష్మి మాత అనుగ్రహం ఉంటే అన్ని వరాలు కూడా ఇస్తుంది, చక్కటి ఫలితాలు కూడా వస్తుంటాయి. మన జీవితం కూడా అమ్మవారి యొక్క అనుగ్రహంతో కూడా సర్వ విధాల అన్ని ఉపయోగపడుతుంటాయి. ఇలా అమ్మవారిని కూడా నిత్యం కూడా ముఖ్యంగా పురుషులు స్త్రీలు కూడా స్త్రీలు కూడా ఇంకా ఎక్కువ కూడా కూడా పూజా కార్యక్రమాలు కూడా పాల్గొని చేసుకున్నారంటే కుటుంబానికి అన్ని విధాలు కూడా సర్వే జన సుఖినో భవంతు అన్నట్టుగా అందరికీ కూడా లాభాలు ఉంటాయి. అందరూ కూడా చక్కగా ఆచరించి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అందరూ కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. మీ ఏదన్నా సూచనలు, ధర్మ సందేహాలు, సలహాలు ఉంటే మా శక్తి ఛానల్ ఈటీవీ ఛానల్కి వారికి తెలియపరచవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాము. తప్పులు ఒప్పులున్నా కూడా క్షమించగలరని కోరుతున్నాము. ఓం సర్వే జనా సుఖినో భవంతు.